హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు విజయవాడ Gannavaram దగ్గర అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి అవతల existing state highway two thirty three ఫేసింగ్తో ఐదు వందల గజాల కమర్షియల్ సైటు సేల్కుంది. ఈ సైట్ కరెక్ట్గా ఓఆర్ఆర్కి నైన్ ఫిఫ్టీ మీటర్స్ అవతల ఉంటుంది. ఈ సైట్ ఆనుకునే రెండు ఎకరాల్లో పెద్ద హై స్కూల్ ఉంటుంది. ఇది బస్ స్టాప్లో, ఇది ఒక కార్నర్ జంక్షన్. ఇది సైట్ కూడా కార్నర్ సైటు. ఈ సైట్కి ఆపోజిట్లో సాయిబాబా టెంపుల్, శివాలయం ఉంటుంది. ఈ సైట్ నుంచి కరెక్ట్గా ఐదు వందల మీటర్లో T T D Kalyana Mandapam, M R O office, police station, బ్యాంకులు ఇవన్నీ ఉంటాయి. ఇది బస్ రూట్, స్టేట్ హైవే. ఈ ఔటర్ రింగ్ రోడ్ కరెక్ట్గా తొమ్మిది వందల యాభై మీటర్లో ఉంటుంది. ఇది రోడ్డు మీద కమర్షియల్ షాప్స్కి ఇది ఉపయోగపడుతుంది, పెట్రోల్ బంకులకైనా. ఈ సైట్ వెనకాల కూడా ఏదైనా గోడౌన్ కానీ లేదు G plus two residential building plan చేసుకోవచ్చు. మంచిగా తక్కువ బడ్జెట్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే సైట్ ఇది. ఇది దీని చుట్టూతో ఒక twenty thirty villages Amaravati outer ring road ఎగ్జిట్లోకి ఎక్కాలంటే ఈ ఈ రోడ్డు మీద వెళ్ళాలి. ఇది ఎయిటీ ఫీట్ రోడ్. ఇది ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్తో బస్ రూట్. ఇది tar road facing, state highway two thirty three, Gannavaram Unguturu ఈ మధ్యలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి బయట తొమ్మిది వందల యాభై మీటర్లలో ఈ మంచి షాపులకైతే డిమాండ్ ఉంది ఇక్కడ. మీరు ఒక్కసారి ఫిజికల్గా విజిట్ చేసి, ఎందుకంటే ఈ ఇది మండల్ హెడ్ క్వార్టర్ ఉంగుటూరు అనేది దగ్గర దగ్గర పదివేల మంది జనాభా, చుట్టుపక్కల ఉన్న ఒక ఇరవై ముప్పై విలేజెస్ కలిపినా కూడా మంచి షాప్స్ అయితే లేవు. ఇందులో అయితే ఒక ఎనిమిది షాపులు వస్తాయి రోడ్ ఫేసింగ్తో. సో షాపుల కన్స్ట్రక్షన్ పెద్దగా అవదు రే రేకులతోనే కాబట్టి. సో ఈ సైట్ కమ్ షాప్స్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక రెంటల్ ఇన్కమ్, అలాగే వెనకాల ఏదైనా గోడౌన్ ప్లాన్ చేసుకోవచ్చు, G plus two building plan చేసుకోవచ్చు. లేదు ఇది పెట్రోల్ బంకులుగా సూటబుల్ అండి. ఈ రోడ్లో ఇప్పుడు మంచి ట్రాఫిక్ నడుస్తుంది. గుడివాడ, బందరవాళ్ళు, గన్నవరం ఎయిర్పోర్ట్ రావాలన్నా కూడా ఇదే షార్ట్ కట్. ఇది స్టేట్ హైవే కాబట్టి ఇక్కడ ఓఆర్ఆర్ కూడా ఎగ్జిట్ వస్తుంది ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్లో ఉన్న టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.